Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరూ సంక్రాంతి ముగ్గులు, సంక్రాంతి పండగ, సంక్రాంతి నిజంగా చాలా అంటే చాలా జరుపుకోవచ్చు. ఇంకా మన సైడ్ చాలా తక్కువ, కానీ ఇంకా ఆంధ్రాలో చాలా అంటే చాలా మంచి ఫెస్టివల్ అది. యాక్చువల్లీ ఈ ఇయర్ పోదాం అనుకున్నాం, కానీ మాకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. వాళ్ళకి అక్కడ ఇల్లు లేకుండే, అలా నెక్స్ట్ ఇయర్ కట్టుకుంటా అంటారు. అప్పటి వరకు మనం వెళ్దాము. కానీ ఇప్పుడైతే మా అత్తగారింటికి వచ్చినాం. వెనకాల పోయింది మా అత్తగారి ఇల్లు. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్తున్నా. అప్పుడు ఇక్కడే ఉన్నప్పుడు రెగ్యులర్గా 5 o'clock అట్లా లేచి ఫ్రెష్ అప్ అయ్యి వాకింగ్ పోతుండే. అప్పుడు మస్తు అనిపించేది. సేమ్ అదే ఫీలింగ్ అనిపిస్తుంది ఇప్పుడు కూడా. సేమ్ రోడ్స్, సేమ్ ఫీలింగ్స్. కానీ అప్పుడు ఒక టెన్షన్ ఉంటుండే, డ్యూటీ అనేది, చదువుకోవాలి టెన్షన్ ఉంటుండే. ప్రజెంట్ అయితే ఏ టెన్షన్ లేదు, హ్యాపీ. ఒక్కటి అమ్మ ఉంటే ఇంకా కొంచెం హ్యాపీ అనిపిస్తుండే. దేవుడు తొందరగా తీసుకెళ్ళిపోయాడు. సో వాకింగ్ అయితే వెళ్ళిపోతున్నా. వచ్చిన తర్వాత మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ప్రజెంట్ అయితే రామకృష్ణపురం దగ్గర ఒక చెరువు ఉంటుంది. చెరువు పైన కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట పైన వాక్ చేద్దాం.
బ్రష్ చేసుకుంటా. అది నీదా నాదా? క్లారిటీ కోసం అని వచ్చిన.
Good morning.
Good morning.
ఇప్పుడే లేచిరా?
8 o'clockకి లేచి.
8 చాలా
నైట్ లేట్ అంటున్నాగా. Kriyansh Good morning.
good morning.
ఇక ఇక ఇటు ఇటు
దా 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 దా.
బా. Good morning.
Good morning.
ఏడికి పోయినా బా పొద్దు పొద్దుగాల?
వాకింగ్ పోయినా.
రోజు అనుకుంటావు పోదాం పోదామని, ఈరోజు పోయినావా?
ఈరోజు పాత రోజులు గుర్తొచ్చినాయి మళ్ళీ ఇక్కడి నుంచి వాకింగ్ పోతుంటప్పుడు. ఇప్పుడే లేచిరా?
అయితే వాకింగ్ 8 o'clockకి లేచినాం మేము. ఇప్పుడు టైం 9 అవుతుంది.
కరెక్ట్ 9 అవుతుంది.
ఇంకా బ్రష్లు చేయలేదు, ఏం చేయలేదు.
టిఫిన్ ఏం చేసారు?
చేయలే, ఇంకా చేస్తురమ్మ.
రెడీ ఉందేమో అనుకున్నా నేను, ఆకలి అవుతుందని.
చేయలే, చేస్తున్నారు. ఇప్పుడే లేచినాం అందరం. నైట్ లేట్ అనుకున్నాం. అమ్మ పొద్దున్నే లేచింది. నువ్వు పోయేటప్పుడు అమ్మకు మెలకుతోటే ఉందంట.
అవునా?
నేను అటు పోతున్నావు, ఆయన ఎప్పుడు వస్తాడో ఏమో, ఎడిగిపోయిండేమో అనుకొని చెప్పి లేవలేదు. మేము కూడా లేవలేము. టిఫిన్ చేసే వరకు లేసాం.
మరి సినిమా
Your wish.
Hanuman cinema మరి ఏమంటారు సబ్బు ఏమంటారు? చంద్ర వెళ్ళిపోయినా?
చందు నైటే వెళ్ళిపోయాడు.
రాడట్నా ఇప్పుడు?
ఏమో పొద్దున్న వస్తా అనుకుంటా పోయినా, మరి తెలియదు.
ఫోన్ చెప్పి సినిమా అని చెప్పు. కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసినావా?
సరే చేద్దాం. ఏమన్నారు?
కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసినావా?
నేను చేయలేదు, నేను నిన్ను అడుగుదాం అనుకుంటున్నా.
చేయలే ఇంకా.
చేయలేదు. చేసినా చేయలేదు, చేద్దాం అనుకున్నా. ఏమో మరి లేచిరో లేవలేరో ఇంకా అని చెప్పేసి చేయలేదు నేను.
ఏ గీ టైం దాకా ఉంటారా ఊర్లలో?
వాళ్ళు ఇంకా నైట్ ఎంజాయ్ చేయొచ్చు కదా వాళ్ళు పతంగులు అవి.
ఫుల్ డీజే పెట్టుకునేటప్పుడు ఎంజాయ్ చేసారు వాళ్ళు కూడా.
వాళ్ళందరూ ఆడనే ఉన్నారంటగా. నన్ను మరి బ్రష్ చేసుకుందా.
ఇదిగో నాని లోపల వస్తున్నా.
కారు తాళం ఎందుకు తీసుకుపోయినా?
కారు తీసుకోమనుకున్నా, ఇంటికి వెళ్ళి నడుచుకుంటే పోతే కుక్కలు ఎప్పుడు పడతాయేమో భయమైంది. కానీ ఇక నడుచుకుంటే మెల్లమెల్లగా వెళ్ళిపోయినాయి.
సరే సరే, దాన్ని ముఖం కడుక్కున్నా.
ఓకే. బా ఎంత పద్ధతి కూర్చుని చూడు.
పాలు తాగుతున్నావా నాని?
వెరీ గుడ్ గర్ల్ నాని బేట.
గుడ్ గర్ల్, తాగేసి నువ్వు.
ఈ బన్ను ఎన్ని రోజులు అవుతుంది తెలుసా ఈ బన్ను తినక? డబ్బ రొట్టె అంటుండే ఇది.
డబ్బ రొట్టెలు.
డబ్బ రొట్టె.
ఈడ ఇంట్లో అమ్మ చాయ్లకి ఏం లేనిది తాగదు అసలు, ఉత్తి చాయ్ తాగదు.
బాగుంది.
మరి నువ్వేం బావ అత్తగారి ఇంటికి వచ్చి చాయ్ తాగాలన్న డికాషన్ తాగుతున్నావు ఎందుకు బావ?
నేను చాయ్ తాగుతున్నా స్వప్న.
అప్పుడప్పుడు తాగాలి ఒక్కొక్కసారి.
నాకు తాగుది కాదు నాకు, అందులో పాలు ఉంటాయి, నాకు పాలు నచ్చాయి కదా.
అందుకే తాగవా? అయ్యో మరి అయితే డికాషన్ తాగుతావు ఇక. ఇంక ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, అల్లునికి చాయ్ వస్తుంది.
అరే తాగినప్పుడు ఏం చేస్తాం?
సరే తాగిగా. నాన్నగారు గుడ్ గర్ల్, మంచిగా కూర్చొని తాగు.
నువ్వు తాగవా?
నేను ఇప్పుడే ముఖం కడుక్కున్నా, చాయ్ పెట్టింది చెల్లె, తాగుతా.
ఫోన్ అనేది అక్కడనే ఉంటుంది మమ్మీ, నువ్వే తీసుకున్నావు, నాకు తెలియదు.
మా చెల్లె చాయ్ పెట్టమంటే చాయ్ పెట్టింది. చాయ్ మంచిగా మసులుతుంది. ఆల్రెడీ గిన్నెలు ఒకసారి పెట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ నా కోసం ఇంట్లో పెట్టింది. ఇంకా వడల కోసం అని చెప్పి ఆయిల్ గరం చేస్తుంది.
ఆయిల్ గరం అవుతుంది, ఎస్
ఇప్పుడు ఇడ్లీలు కూడానా?
ఎస్, అవును అవును,
ఇడ్లీ వడనా? ఇంక చట్నీ మరి అందులోకి
నేను వెనకాల వేసి పెట్టిన.
ఏదే ఈడా? ఓకే ఈడుంది. పల్లీలు పచ్చిమిరపకాయలతోట కొబ్బరి వేసినావా అందులో?
వేసినాం, కరివేపాకు వేసినాం, ఎల్లిపాయలు వేసినాం, జీలకర్ర వేసినాం, కొంచెం మెంతులు వేస్తాం.
చాలా మా నాన్న టిఫిన్లు మంచిగా చేస్తాడు. మాకు టిఫిన్ సెంటర్ ఉంది కాబట్టి టిఫిన్లు అన్నీ మంచిగా చేస్తాడు. ఇప్పుడు ఇక టిఫిన్ తర్వాత ఇంకేముంది పని?
అంతే.
అయితే బావ
తినాలి, రెడీ అవ్వాలి, సినిమాకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి.
ఈరోజు బావ సినిమా టికెట్లు బుక్ చేసిండంట, సినిమాకి పోవాలి.
ఎస్,
అమ్మ మమ్మీ కాలింది నాన్న ఇడ్లీ కుక్క సంపు గీడ పెట్టినవు ఎందుకే?
ఇప్పుడు అది కూడా వీడియో రికార్డ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీ స్వప్నకి పనులు రావు, అన్ని చెల్లెలతో చేపిస్తుంది.
అబ్బా అంత లేదు, ఇప్పుడు నేను చాయ్ తాగినాక నేను కూడా చేస్తా. అమ్మ పని చెప్పి పోయింది. అమ్మ ఆనియన్స్ కట్ చేయాలి.
ఆనియన్స్ ఒక్కటి కట్ చేయమన్నది, పొద్దు నుంచి చెప్తున్నాం మేము.
ఇగో కొన్ని బాసాలు తోమిపోయింది, బాసాలు తోమి అదే ఇంకా కొన్ని బాసాలు ఉన్నాయి.
మా మమ్మీ దోమేసింది అన్నీ.
ఇప్పుడు ఇవన్నీ ఎవరు తోముతారు? సరే
తను తోమదండి, మీరు నమ్మకండి తనని.
సరిపోతుందా చట్నీ?
అబ్బా అంత లేతి.
సరిపోతుంది డాడీ.
చట్నీ
ఏమేం చెల్లె?
చట్నీ చేస్తే డాడీ తిని టాబ్లెట్ వేసుకోవాలి
ఓకే పడుతున్నా వస్తున్నా. అయినా క్రియాంష్ ఏడుస్తున్నాడు.
తొందరగా.
అగో క్రియాంష్ దా దా దా, ఆయన ఏడుస్తున్నాడు.
అయ్యో
ఓం నమో వెంకటేశాయ నమః. 9:30 అయిపోయింది, ఇంకా టిఫిన్ ఇక్కడ రెడీ కాలేదు. సేమ్ రెగ్యులర్గా ఇంటికాడ ఎట్లన్నా సేమ్ ఇక్కడ కూడా అదే టైం లేట్ అవుతుంటుంది. సంభు ఆడ మీ అక్క లేట్ పెడుతుంది, ఈ రోజు కూడా నువ్వు లేట్ పెడితే ఎట్లా అమ్మా?
నేను చిన్న పిల్లని కదా బాబా.
అయిపోయిందా చట్నీ? ఇది తాలింపు వేస్తే అయిపోతుందిగా. ఇవేంటి వడలేంది అంత పెద్దగా వేస్తున్నావు మరి?
తాలింపు ఇగో తాలింపు కోసమే అది వడ. మనం కోసం కాబట్టి చిన్నగా వేస్తున్నా.
గిన్నె ఏంది అట్లా మాడిపోయింది ఆ చుట్టూ?
ఏది పెద్దగా పెట్టినాం కాబట్టి మాడిపోయింది.
అది కడాయి కాదనుకుంటా కదా, అందుకని అట్లా అయింది పరిస్థితి.
కాదు లాంటిది కానీ కాదు.
అదే ఇది వావ్, ఇది సూపర్ ఉంది ఇది.
కొన్నది మొన్న మా మమ్మీ.
వావ్ సూపర్ అసలు. కొంచెం పోయి కొంచెం పోయి, నేను ఆయిల్ ఫుడ్ అసలు మానేసిన. చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది.
అంత చట్నీకి ఇంత సరిపోతుందిలే బాబా.
ఏం కాదా?
ఏం కాదు.
ఇప్పుడు ఇడ్లీ వడా రెండా?
ఎస్
వావ్ సూపర్. ఇది ఎందుకు చూపి చూపి. ఆవ్ ఇటు చందు, అటు చూపి చందేడి.
అక్క ఈ అక్కనే.
ఏ అక్క? ఈ అక్కనేనా? ఈ అక్కనేనా?
ఆ అక్క ego mummy daddy.
వామ్ my God, సరిపోతాయా?
ఇంకా పుట్టబోయే పిల్లలు వేయించుకుంటే అయిపోతుంది.
వాళ్ళు వేసుకుంటారులే నీ పేరు మమ్మీ డాడీ అని.
వాళ్ళు చాలా కష్టం, పెద్దగా అయినాక వేయించుకోవాలి వాళ్ళు. ఛీ, నీ వల్లనే పోయింది.
సపరేట్ సపరేట్ వేయచ్చుగా ఒక్కొక్కరు.
మా ఇల్లు పెద్దగా ఉంది.
ఏ సంపు ఏంది ఇది?
నేను చూడు
ఏ నా ముగ్గు పోయింది, తీయకు దీన్ని.
నువ్వు లేవు, నేను చేస్తాను. నువ్వు టిఫిన్ చేయిపో, వస్తున్నప్పుడు.
బాబా అందరం కలిసి చేద్దాం.
మర్చిపోయినావా సార్?
ఏం మర్చిపోలే,
అందరు ఆకిట్లల్లో ఇవే రథం ముగ్గులే ఉన్నాయి.
ఈరోజు కనుమ కదా.
కనుమ
అందుకే రథం ముగ్గు.
ఆగ్రా, నేను వేస్తాను, అంత గలీజ్ చెయ్యకు.
నాని నీకు రాదురా, నువ్వు వీడికెళ్ళు, నీకు రాదు.
ఇగో పిన్ని చూడు ఎట్లా వేసింది ఏమంటే.
నేను మంచిగానే వేస్తా ముగ్గులు.
ఇగో
మా ఇంటికాడ నుంచి రోజు ముగ్గులు వేసి ఫోటో పెడతా.
చూడాలా ఎట్లా వేసింది.
సంక్రాంతి ముగ్గులే వేస్తా. ఇప్పుడు మళ్ళీ ఏ ముగ్గులు వేయను.
ఇక అయిపోయింది ఇప్పుడు, ఇంకా సంక్రాంతి ఏముంది.
ఈ రోజు తోటి అయిపోయింది కదా, ఇక రేపు నుంచి మళ్ళీ నార్మల్ ముగ్గులే.
ఇప్పుడు ముగ్గులు వేసుకోవాలి.
అంతే కదా. 2 చక్రాలు నీ కొడుకు లాక్కోపోతాడు.
వావ్. హలో హలో, ఇంకో రౌండ్ అయ్యి దానికి రౌండ్ అప్.
ఏడా ఇటనా?
డబ్బా అట్లా దొడ్డుగా ఉండాలి, పయ్యలు కదా దొడ్డుగా ఉండాలి.
అంత రథం బండి ఆగుతుంది అంత చిన్న పైకే.
అదేగా, ఇంత పెద్ద రథం పడి ఆ పైన మీద ఆగుతుందా?
అంత చిన్నగా వేసిన కదా,
ఓ ఓ, గాల ఆకిట్ల మీద పోయి గాల ముగ్గు చెడగొడుతుందిరా నువ్వు నాని. ఈమె పౌడర్ అందే ఎక్కువ, మొత్తం పౌడర్ రుద్దుకుంటుంది ముఖానికి అంతా.
దాని మీదకి అట్లా తీసుకొని రుద్దుకుంటుంది.
నాని ఆ తాడు పట్టుకుని ఉంచుకోపో రథాన్ని. అవి వాడుంది.
ఇప్పుడు నీ బిడ్డ నిజంగా రథం బండికి తాళి కట్టి గుంజుకోపోతుంది.
ఆగో ఇదే మమ్మీ తీసుకొస్తుంది చూడట్టు. అది కాదురా ఇది, అయ్యో ఇది అది పట్టుకొని గుంజుకో, రథం వస్తుంది.
కదరా. అదే పట్టుకొని గుంజుకోవో.
అది కాదురా, ఆగో అది ముగ్గు
ఓవరాక్షన్ నీ బిడ్డ.
ఏ
నీ కాళ్ళ దగ్గర ఉంది. ఇక్కడ జెండా పెద్దది, ఇక్కడ ఒకటి జెండా పెద్దది వేసి దాని మీద రాముని బొమ్మ
ఏడా రాముని బొమ్మ నాకు రాదు.
జెండా మీద రావణ బొమ్మ ఉంటుందా, సుదర్శన చక్రం ఉంటుందా?
మనం వేయాలి.
మన రథం బండికే కాదు, ఏ రథం బండికి ఉండే కిటికీలు.
కిటికీలు పెట్టవా మరి వీటికి?
పెట్టరు ఎవరు.
ఇప్పుడు వరకు యూట్యూబ్లో కూడా కిటికీలు ఉన్న రథం బండి చూడలే నేను.
కిటికీలు ఉన్న రథం బండి చూడలే, కొత్త క్రియేట్ చేయాలి. బాగానే నేర్చుకున్నా. ఇప్పుడు నేర్చుకునేది వచ్చా?
వచ్చు కదా.
ముగ్గుల కాంపిటీషన్ పెడితే మీ వైఫ్కి ఫస్ట్ ప్రైజ్ వస్తాయి, నీకు తెలియదా?
మా ఊర్లో పెడదాం అనుకున్నాం కానీ టైం లేక మిస్ అయిపోయాయి. అయినా మనమే పెడితే మనకు మనకే ఇస్తారా ముగ్గుల పోటీలు?
పార్షియాలిటీ చూపిస్తున్నారని అనుకుంటారు మళ్ళీ.
మరి
అరే నువ్వు లేవు. అరే
నువ్వు ఆగు మమ్మీ, నువ్వు ఆగు.
నానే అచ్చాడైపోను అచ్చాడైపోను, ముగ్గు ప్రేక్షకులు చూస్తారు. అది లేదు.
అవేంటి?
ఏ వాడు ఏడుస్తుండు.
అరిటాకులు
అరిటాకులా? వావ్, సూపర్
బాగాలేవా?
కానీ కిటికీ అయితే లేవు రథం బండి.
సూపర్.
నువ్వు లేవురా.
ఆ జెండా ఒకటి నాన్న ఆగరా, ఏ ఆగరా, ఆ జెండా ఇస్తుంది ఆగరా.
మా అమ్మాయి వచ్చిందంట.
Hi Babaji, good morning.
Good morning.
అయిపోయిందా డ్యూటీ? ఇంత తొందరగా? మళ్ళీ పోయేది ఉందా?
మళ్ళీ పోవాలి.
మళ్ళీ పోవాలా?
ఆనందంగా.
ఓన్లీ టిఫిన్ తినేకి వచ్చింది. రైట్ పా. చలి పెడుతుందా ఇంకేడా?
బాబా బాబా
హాయ్.
పెడుతుందా?
జెండా అంతేనా అని అడుగుతుంది.
జెండా పెద్దగా వెయ్యి. ఓ రాములమ్మ, కొంచెం పెద్దగా వేసేది జెండా.
అంతే
చిన్న రథం మనకి చిన్న జెండా.
చిన్న జెండాకు చిన్న రథం.
సరిపోదా?
నడు అప్పు వచ్చిన తినేసేద్దాం పా, నడు. నాని నీకు రాదు, రావద్దు, వదిలే.
ఇగో ఇది కూడా ఆడబెట్టు, ఇది కూడా ఆడబెట్టు.
నైస్, మంచిగా వచ్చింది.
మోంగ అడుగుపో.
తినిపిస్తా,
ఏమైంది క్రియాన్స్?
ఆకలి అవుతున్నట్టు తినిపిస్తా.
ఆకలి అవుతుందా? మరి తినిపించకపోయినావా?
ఇడ్లీ వేసింది, ఇడ్లీ తినిపిస్తా.
ఏం తింటారా? ఇడ్లీ తింటావా?
ఆకలి అవుతుంది.
నిద్ర కూడా వస్తుంది, ఆకలితో పాటు నిద్ర కూడా వస్తుంది. సంపు అయిందా?
ఏడుతుంది.
తిందామా?
అయ్యింది.
తినేసేద్దామా? నడు పెట్టేసి. Where is your mom?
అమ్మ లేదు,
ఏడు
షాప్కి పోయేది పళ్ళు.
షాప్కి పోయింది.
ఎందుకు అయింది?
చికెన్ మటన్ తెద్దామని పోయిందంటే
చికెన్ మటన్ కా? మరి మనం ఎప్పుడు తింటాం, ఎప్పుడు సినిమా పోతాం?
పోతాం, ఆలోపు అయిపోతే తినమంట.
అమ్మ డబ్బునే ఉంటుంది ఫాస్ట్ ఫాస్ట్, నాలాగా నాలాగా
తినడం
అప్పుడే
కాదు.
తినడం నీట్లే.
అప్పుడే.
అమ్మ వండేలోపు మనం స్నాన
మీ అక్క టిఫిన్ చేసి బట్టలు ఉతుకొనికే 3 అవుతుంది టైం పొద్దున్న నుంచి, తెలుసు కదా?
ఆగో చూడగో.
అదే అట్లుంటుంది అన్నట్టు మీ అక్కతోటి.
ఈయనకి టిఫిన్ తినిపించేసి
ఈ హనుమాన్ సినిమా చూద్దామని దాదాపు ఒక 3 డేస్ నుంచి అనుకుంటున్నాం, కానీ ఫుల్ బిజీ ఉండి చూడలేకపోయినాం. అయితే ఈ రోజు కూడా ఇక్కడ టికెట్లు బుక్ చేస్తే దొరకలేదు ఈ టికెట్స్. మళ్ళీ ఉప్పల్ వెళ్తున్నాం, ఉప్పల్ ఏషియన్ మాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ చెప్పుదాం అనుకున్నాం కానీ ఈ రోజు కూడా మిస్ అయిపోయిన ఉండే. అక్కడ ఎవరైనా కలిసేటోళ్ళు ఉంటే చూద్దాం.
బ్యాగ్ ఎందుకు నీకు?
ఆడేస్తా.
అందరు వచ్చేసినట్టేనా? మమ్మీ ఏది?
ఇంకొంది.
ఏ క్రియాంష్,
దిగు, చెప్పు కింద.
హాయ్ నాన్న.
ఇది వేసుకోవా? తాళం
తినడానికి ఏమైనా పెట్టుకురా?
సీటు మీద చెప్తావా? ఏం లేవు.
ఏం లేవుగా, రైట్. వండి పెట్టి సపరేట్కి వెళ్ళిపోతారు.
ఎక్కుతా ఆగు.
సరిపోతా ఇంకా ప్లేస్?
ఇది కొంచెం గిట్ల ముందు కనవా?
మా అది ఇట్లా అనుకో, లెఫ్ట్ సైడ్
ఏది?
అది నాకు తెలియదు.
ఉంటుంది చూడు కింద, ఆ కింద ఉన్నది పైకి లేపి కింద ఇంకొంచెం కింద, ఇంకొంచెం కింద దీంట్లో
అమ్మ కూర్చోద్దా?
సరే.
సరిపోతుందా?
హ్యాండ్ బ్యాగ్ నాకు నాన్నగానే నీ మీద కూర్చోబెట్టుకో.
తెలుసా? పట్టుకో పట్టుకో.
బ్రేక్ వేస్తే వాడు ముందట పడతాడు.
పడితే వాడిని.
వాళ్ళ అయ్యి ఏం లే.
Let's we start పోమా.
ఓ సేటు అయినా పట్టుకుంటే.
పట్టుకుని పట్టుకుని నిల్చో,
ప్రియాంశ
అరే కుల్ల కట్టవా?
మంచిగా నిల్చో. ఏమో పట్టుకో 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 పట్టుకో.
పిల్ల ఎందుకు పిల్ల?
శ్రీరామ్.
ఓకే అని మళ్ళీ ఎక్కడికి వచ్చినారా? ఊకే మాల్కే పోదా మరా? చెమటలు వస్తున్నాయా? ఎండ కొడుతుంది మరి.
మమ్మీ రాలే.
ఫోర్త్ ఫ్లోర్లోనంట.
టికెట్స్
ఎక్కిపోదామా? అమ్మ భయపడుతుంది, లిఫ్ట్లో వస్తుందంట.
ఏం కాదు అమ్మా, ఏం కాదు. నాని వాడికి భయపడతలేడు.
వస్తా.
ఇదే అప్పుడు ఉండేది బాబు.
ఎందుకు ఎప్పుడు ఎక్కలే మీ అమ్మ?
ఎక్కలేదు ఎక్స్ప్లెయిన్.
అవునా? లిఫ్ట్ వెళ్దా? వాటర్ బాటిల్ తీసుకున్నా. ఏం చేస్తున్నా?
సో ఈ గిఫ్ట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తీసుకొచ్చింది. యాక్చువల్లీ మార్నింగ్ ఒకసారి ఫోన్ చేసిన, పోచమ్మ చేతి వంటల వీడియో పెట్టినాం కదా ఈరోజు, ఆ వీడియో చూసి వీడియో కోసం అని చెప్పి ఫోన్ చేసింది అక్క. ఫోన్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్కడున్నారంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నామని చెప్పినాం. ఇక అప్పుడే ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇట్లా మేము ఇట్లా ఉప్పల్ వస్తున్నాం అని చెప్తే, ఉప్పల్లో ఇది థియేటర్ ఏషియన్ సినిమాస్. ఇక సరే అన్న thank you so much, మేము అక్కడ వరకు రాలేము కానీ ఇక్కడ వరకు వస్తారు కదా, మా తరపున ఒక చిన్న గిఫ్ట్ అని చెప్పేసి ఆ అక్క పేరు కూడా చెప్పకమన్నది. ఎందుకంటే ఇక అందరికి ఇష్టం ఉండదు కదా, ఈ అక్క కూడా అట్నే అనుకుంటా. అలా బాబు అండ్ వాళ్ళ అక్క ఇద్దరు వచ్చారు.
వాళ్ళ మమ్మీ వాళ్ళ బాబు ఇద్దరు కలిసి వచ్చారు.
ఇద్దరు రైట్, అవునవును.
సో ఇక వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పేసి యాక్చువల్లీ బట్టలు వేసింది, మాకు గిఫ్ట్స్ అని చెప్పిర్రు. కానీ లాస్ట్కి వెళ్ళే ముందు మేము కూడా చూస్తాం కదా ఒకసారి అని చెప్పేసి ఇక బట్టలు వేయరు పిల్లలకి అంటే క్రియాన్స్ 10 మినిట్స్
అంటే అప్పటికి టైం ఉండే, ఇంకా మనకి హనుమాన్ సినిమాకి ఇంకా 10 minutes 15 minutes ఉండే. ఇక సరే అని చెప్పేసి ఇక బుడ్డగానికి ఆ డ్రెస్ కూడా ఆమె ముంగటనే వేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఆహా.
ఇక కొంచెం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి. నిజం వీడియోలో చూసిన దానికంటే వాళ్ళ కళ్ళ ముందు వేసిన ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అక్కడే థియేటర్లో మమ్మీ నేను ఇద్దరం పట్టుకొని నేను కింద మీద పడి ఆయనకి డ్రెస్ మీద డ్రెస్ వేసరికి కొంచెం బాగుంది క్రియాన్స్కి డ్రెస్.
కానీ సూపర్ ఉంది ఈ డ్రెస్ అయితే, సూపర్ ఉండే నిజంగా. ఈ అక్క పేరు కూడా నాకు మర్చిపోయింది ఈ అక్క పేరు, కానీ నిజంగా సూపర్ అసలు.
గుర్తుంది చెప్పొద్దు అని చెప్పేసింది.
అవునా? Okay okay.
అంత మంచిగా చెప్పినప్పుడు ఇక మనం కూడా చెప్పొద్దు అందుకని చెప్పేసి ఇక కిరియాన్స్ తంటలు పడుతున్నా. ఇక నేను మా మమ్మీ ఇద్దరం కలిసి బట్టలు వేసినాం. ఇక ఆడ ఆయనకి వేస్తుర్రు నాకు వేయరా అని చెప్పేసి ధృవికకి కూడా
ధృవిక కూడా తీసుకొచ్చారు. ధృవిక మన ఇంక్షలతో సహా గుర్తు పెట్టుకురంటే నిజంగా మీరు దేవుళ్ళబ్బా. నిజంగా ప్రేక్షకులు దేవుళ్ళు అంటే సినిమా హీరోలు అంటుంటే నేను ఏమో అనుకున్నా, కానీ ప్రతి ఒక్క మూమెంట్ మనం అబ్జర్వ్ చేస్తారు.
క్రియాంశది క్రియాంశకి రాపిచ్చిర్రు, ధృవికది ధృవిక అని రాపిచ్చిర్రు.
ఈమెకు సంథింగ్ is different అనుకున్నా నేను. What ever చూద్దాం ఒకసారి అది కూడా ఓపెన్ చేసి.
అంటే నేను పావులేమో అని అనుకున్నా, అంటే ఇక చిన్నపిల్ల ఊకే ఇంట్లో బొమ్మల పావులు ఆడుతుంది కదా అవేమో అనుకున్నాం. కానీ లాస్ట్కి చూస్తే అది కూడా డ్రెస్సే. చెప్పింది నాకు తర్వాత లాస్ట్కి ఇద్దరికి డ్రెస్లే తీసుకున్నాం అక్క అని చెప్పేసి. ఇక కొన్ని రోజులు గుర్తుంటుంది కదా వేసినప్పుడు.
కానీ చాలా మంది ఉన్నారు మన ఉప్పల్లో కూడా చాలా మంది ఉన్నారు. కానీ సడన్గా పోయినాం చెప్పకుండా, కనీసం కమ్యూనిటీ ట్యాబ్లు కూడా పెట్టలేదు.
నాకు ఇద్దరు ముగ్గురు కనిపించారు కూడా బ్రేక్లో బయటికి వచ్చినప్పుడు.
ఆహా. ఆహా.
నాన్నపప్పు ఊకే నాకు ఏమన్నా ఇప్పివా అని అంటే బయటికి వచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు కనిపించారు, మాట్లాడిరు. వాళ్ళు ఈ అక్కతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మనల్ని చూసిరంట కూడా.
అవునా? ఆహా, ఓకే ఓకే.
కానీ ఇక వాళ్ళు మాట్లాడుతారు కదా అని చెప్పి.
ఇక్కడనే మనం హాఫ్ అన్ అవర్ పైన ఉన్నాం ఈ ప్లేస్లో. ఇక ఇక్కడనే మాట్లాడుకుంటూ అక్కతోటి చాలాసేపు చాక్లెట్లు తీసుకొచ్చింది, ఇంకా చాక్లెట్లు తినిపించింది, బుడ్డని ఎత్తుకుంది, ఈమెను ఎత్తుకుంటే ఈమె దగ్గరికి పోలే, అస్సలు పోలే.
కానీ ఈమె అస్సలకి పోలేదు.
ఈమె ఎట్లుంటుంది అంటే ఈమె పరిస్థితి అప్పుడప్పుడు నాని పాపది ఎప్పుడైతే ఎత్తుకుంటామో అప్పుడు జారిపోదామని చూస్తుంటుంది.
ఆమె కూడా అంటుంది వీడియోలలో ఎంత మంచిగా క్యూట్గా మాట్లాడుతుంది, ఇప్పుడు ఒరిజినల్గా అసలు వస్తలేదు దగ్గరికి, ఏంది ఇట్లుంది నాని పాప రియల్గా.
కానీ ఫ్రాక్ కూడా సూపర్ ఉంది అసలు, నిజంగా సూపర్.
అంటే ఫ్యూచర్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అది కదా.
ఇంకో విషయం ఏంటంటే
ఇవి 100 రూపాయలు. ఇప్పుడు ఒక్కొక్క కొడుకున్నోళ్ళు ఇద్దరు కొడుకుల దగ్గర పైసలు అడిగి 5 రకాల గాజులు వేయించుకోవాలనంట. సో ఈ అక్క 11 నాతోటి 11 మెంబర్స్కి ఇచ్చిందంట. నీ అదృష్టము నువ్వు దొరికినవు అంటే అక్కకి ఇద్దరు బాబులు ఉన్నారు.
ఇద్దరు బాబులు.
సో ఇక నీకు క్రియాంశ్ ఒక్కడు ఉండు కదా, నువ్వు కూడా ఇంకొక కొంచెం మనీ కలిపి ఒక 5 రకాల గాజులు వేయించుకో స్వప్న అని చెప్పింది. ఇక తీసుకున్న ఇచ్చినప్పుడు వద్దు అనొద్దు కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాం. ఇక మా నాన్న
అంటే ఇంత కనెక్టింగ్ ఉందంటే నిజంగా నేను ఫాలోవర్స్ అనా సబ్స్క్రైబర్స్ అనా, నిజంగా ఫ్యామిలీ, నిజంగా ఫ్యామిలీ. ఇంత ఫాలోయింగ్, ప్రతి ఒక్క మూమెంట్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఇంతగానో మా కేర్ కోసం చూసుకుంటారు. నిజంగా చాలా అంటే చాలా thank you. ఇక అక్క చాలా అంటే చాలా thank you.
ఇక
ఇక సినిమాకి అయితే వచ్చేసినాం. లోపల మాత్రం సూపర్ ఉంది థియేటరు, సూపర్ అంటే సూపర్ అనిపించింది. సౌండ్ కూడా ఎక్సలెంట్ సౌండ్ ఉంది.
మస్తు ఉంది అసలుకి.
ఫోర్త్ స్క్రీన్ ఇది, మొత్తం ఫుల్ అయిపోయారు. హనుమాన్ సినిమా బీభత్సవంగా ఉంది, మాకైతే పొట్టు పొట్టు నచ్చింది.
ఇంట్రెస్ట్ పెట్టి చూసినాం కానీ మస్తు నచ్చింది.
ఇక నేను అటో ఇటో హనుమాన్ భక్తుడిని, శ్రీరాముని కొలిచేటోడిని.
నిజంగా బాగుంది హనుమాన్ మూవీ, నిజంగా ఇంట్రెస్ట్ పెట్టి చూసినాం,
నచ్చిందా నీకు? లాస్ట్ అసలు లాస్ట్లో ఉంది సినిమా అంటే హనుమంతుడు వచ్చే టైంకి సూపర్ అంటే సూపర్ ఉంటుండే సినిమా.
మస్తుంది. ఇక
నాని చూడు ఆకలి అవుతున్నట్టుంది. పొద్దున చికెన్ మటన్ వండి మరి ఇంటికన్నా పెట్టేసి వచ్చారు.
ఆడ పెట్టేసి పోయినాం. అంటే యాక్చువల్లీ అసలు ఎటుగానే టైంలో మేము టికెట్లు బుక్ చేసుకున్నాము.
తినే టైంకి
సో ఈవినింగ్ 4 o'clockకి అట్లా అయితే ఏం కాకపోతుండే కానీ తినేసి పోయేటోళ్ళం.
మధ్యాహ్నం మంచిగా తిని పోయేటోళ్ళం.
ఇక అటు కాకుండా ఇటు కాకుండా
క్రియాంశ్ కూడా చూసిండు హనుమాన్ని, కొద్దిసేపు చూసిండు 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 11.
కొంచెం మంచిగానే చూసిండు.
అవును నా
లాస్ట్కి అయితే హనుమాన్ మూవీ కంప్లీట్ అయిపోయింది.
నిజంగా పోస్టర్ జబర్దస్త్ ఉంది, అంత హైలైట్ అసలు నిజంగా చెప్పుకోనీకి సూపర్ అంటే సూపర్. హనుమంతుడు, రాముడు, ఇంకా సెకండ్ పార్ట్ బీభత్సంగా ఉంటుంది.
Second part next
2025లో వస్తుందంట, అంటే నెక్స్ట్ ఇయరే. ఇక Waiting ఇక దానికోసం.
next year.
ఇక సినిమా అయిపోయింది, అందరూ ఎక్కడోళ్ళక్కడ వెళ్ళిపోతారు, వీళ్ళకే మళ్ళీ <laughs> వస్తలేదు ఎడికెళ్ళి.
ఇక అంటే మరి మస్తు జనాలు ఉన్నారు అందుకని చెప్పేసి అట్లా నవ్వేసి.
క్రియాంశం 3 సార్లు వండుకుండు, చూసుకుంటా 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 అయిపోయింది సినిమా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పటితోటి వీడియో అయితే మళ్ళీ.